13 సంవత్సరాల అమ్మాయికి పీసీఓఎస్తో ఈ మధ్యలో నా దగ్గరికి వచ్చారు. సో 13-14 సంవత్సరాల అమ్మాయికి పీసీఓఎస్లు, 20 సంవత్సరాల అమ్మాయిలకి థైరాయిడ్లు, 35-40 సంవత్సరాల వాళ్ళకి మనకు మెనోపాజ్. అంటే అమ్మాయిల్లో ఇంత ఎర్లీగా మెనోపాజ్ రావడానికి, ఇంత ఎర్లీగా పీసీఓఎస్ రావడానికి గల కారణం ఈ జనరేషన్లో మనం తీసుకుంటున్న ఫుడ్ హ్యాబిట్స్. సో చిన్నప్పటి నుండి పిల్లలు ఏడుస్తున్నారని చాక్లెట్స్ ఎక్కువగా ఇస్తున్నారు అనుకోండి, లేదు కేక్స్ కానీ పేస్ట్రీస్ కానీ ఇలా ఇష్టం వచ్చినట్టు తింటూ ఉన్నారనుకోండి, మీ అమ్మాయిల్లో ఈ 13 ఇయర్స్లోనే 14 ఇయర్స్లోనే పీసీఓఎస్లు కనబడుతున్నాయి. అసలు పీసీఓఎస్ అంటే ఏంటో తెలుసా మీకు? పాలీసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటే ఏమవుతుంది, చెడు రక్తపు గడ్డలు మీ యూటరస్లో పెరిగిపోతున్నాయి. ఎందుకు పెరిగిపోతున్నాయి అంటే మీరు తీసుకుంటున్న షుగర్స్ వల్ల, మీరు తీసుకున్న చాక్లెట్స్ వల్ల ఈ చాక్లెట్ సిస్ట్లు, దీని పేరే చాక్లెట్ సిస్ట్. సో ఈ చాక్లెట్ సిస్ట్లు పెరిగిపోతున్నాయి. సో చిన్న పిల్లలకి, ఇప్పుడు అమ్మాయిలకి ఎవరైనా కాలేజీకి వెళ్ళి అమ్మాయిల బ్యాగులు వెతకండి ఒకసారి, ఏం కనబడుతుంది తెలుసా మీకు? ఫస్ట్ చాక్లెట్స్ కనబడతాయి. ఈ చాక్లెట్స్ తినడం ఆపండి ఫస్ట్. మీకు పీసీఓఎస్ ఆల్రెడీ ఉందని తెలిసిన తర్వాత ఈ చాక్లెట్ ఫస్ట్ ఆపండి. మీ చిన్న పిల్లలకు చిన్న ఏజ్లోనే పీసీఓఎస్ రాకుండా ఉండాలి అని అంటే చాక్లెట్స్, కేక్స్, పేస్ట్రీస్, సింపుల్గా షుగర్స్ కంప్లీట్ అవాయిడ్ చేయండి. మీరు షుగర్ అవాయిడ్ చేస్తే ఆటోమేటికల్లీ ఇన్సులిన్ డామినెన్స్ తగ్గిపోతుంది బాడీలో. సో వెయిట్ తగ్గడానికి కూడా మనము ఇది మంచి హ్యాబిట్ అనమాట. సో ఇంకొకటి వెయిట్ గురించి మాట్లాడితే చాలామంది ఇంకా ఇష్టం వచ్చిన డైట్లు చేస్తున్నారు. ఒకరు క్రాష్ డైట్ చేస్తారు, 45 డేస్ కీటో డైట్ అంటారు, కార్నివరస్ డైట్ అంటారు, ఇలా మల్టిపుల్ డైట్స్ ఉంటాయి. ఇవి చేయడం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు తగ్గినట్టు తగ్గుతారు, మళ్ళీ ఒక 3 నెలల తర్వాత మళ్ళీ సేమ్. సో ఇక్కడ చేయాల్సింది అసలు ఎందుకు వచ్చింది మీ ఫ్యాట్ డిపాజిషన్ అనేది నేను ఇప్పుడు చెప్తాను. మీరు ఇది అర్థం చేసుకుంటే మీరు డైట్ చేయాలన్నా లేకపోతే ఇంకేం చేయాలన్నా మీకు అర్థమవుతుంది. సో ఆడవారిలో కొంతమందికి పొట్ట ఎక్కువ కనబడుతూ ఉంటుంది, కొంతమంది ఆర్మ్ ఫ్యాట్ కనబడుతుంది, కొంతమందికి thigh fat, leg fat, hip fat కనబడుతుంది. ఎందుకు ఇవి కనబడుతున్నాయి? రీజన్స్ ఏంటంటే ఫస్ట్ ఈ పొట్ట రావడానికి గల రీజన్ ఏంటంటే మీ స్ట్రెస్, కార్టిజాల్. ఈ కార్టిజాల్ అనేది పెరిగిపోవడం వల్ల మీకు ఆటోమేటికల్లీ పొట్ట అనేది పెరిగిపోతుంది. దీనికి మీరు డైట్ చేసినా, ఏది తినకపోయినా, ఏది ఆపేసినా ఈ పొట్ట మాత్రం తగ్గదు. సో దీనికి చేయాల్సింది, సరే ఇప్పుడు కార్టిజాల్ పెరిగిపోయింది, మరి దీనికి ఏం చేయాలి సార్? మరి పొట్ట తగ్గాలంటే నిద్ర సరిగా పోవాలి. 8 అవర్స్ స్లీప్ అనేది కంపల్సరీ. మీరు ఎవరైనా నిద్రపోతున్నారా ఈ జనరేషన్లో? 10, 10:30కి ఎవరైనా నిద్రపోతున్నారా? సో 8 అవర్స్ స్లీప్ లేకపోతే మీ స్ట్రెస్ తగ్గదు. సో దీనివల్ల కార్టిజాల్ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా మీ పొట్ట పెరిగిపోతూ ఉంటుంది. సో ఇక్కడ మీరు చేయాల్సింది నిద్ర సరిగా పోవడము, ఎక్సర్సైజ్ కంపల్సరీ అవసరం. మినిమం 45 మినిట్స్ ఎక్సర్సైజ్ అనేది డైలీ ప్రతి ఒక్కరికి అవసరం. ఇంట్లో పనులు చేసినప్పటికీ కొద్దిగా ఎక్సర్సైజ్ చేయండి. Next arm fat. ఈ ఆర్మ్ ఫ్యాట్ ఎందుకు వచ్చింది? ఇన్సులిన్ డామినెన్స్ వల్ల వచ్చింది. ఇన్సులిన్ డామినెన్స్ అంటే ఏంటి? మనం తీసుకుంటున్న ఈ కార్బోహైడ్రేట్స్ కానీ, ఫుడ్స్ కానీ, లేకపోతే ఈ స్వీట్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఏమవుతుందంటే మీకు ఇన్సులిన్ని పెంచుతుంది బాడీలో. సో ఇన్సులిన్ డామినెన్స్ పెరిగిపోయినప్పుడు ఆటోమేటికల్లీ ఈ ఫ్యాట్ పెరిగిపోతూ ఉంటుంది. సో దీనికి మీరు డైట్లు చేస్తే పనికిరాదు. మరి ఇక్కడ ఏం చేయాలా?
మల్టిపుల్ టైమ్స్ తినడం తగ్గించండి. మీరు సొల్యూషన్ ఏంటి తెలుసా దీనికి? ఇన్సులిన్ డామినెన్స్ తగ్గించాలంటే మీరు మల్టిపుల్ టైమ్స్ తినడం తగ్గించండి. తగ్గిస్తే ఏమవుతుంది? ఆటోమేటికల్లీ మీ స్నాకింగ్ తగ్గించడం వల్ల మీ బాడీలోకి హెవీ కార్బోహైడ్రేట్స్ అనేవి రావడం తగ్గిపోతుంది. సో అందరు ఏం చేస్తారు తెలుసా? ఎప్పుడో తింటారు, ఇష్టం వచ్చిన టైంలో తింటారు, కావాల్సిన విటమిన్స్ బాడీకి ఇవ్వరు. మా ఫిమేల్స్లో పర్టికులర్గా ప్రోటీన్స్ కావాలా పొద్దున లేవగానే. ఫిమేల్స్ అని కాదు, ఎవరికైనా మార్నింగ్ టైంలో ప్రోటీన్ అవసరం. లేవగానే ప్రోటీన్స్ ఎవరైనా ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. ఆ ఇడ్లీనో దోశనో ఏదో ఇంత కార్బోహైడ్రేట్స్ తింటారు, దానివల్ల ఏమైపోతుంది? మీ షుగర్ స్పైక్ అవుతుంది. మళ్ళీ ఒక గంట తర్వాత కాఫీ తాగుతారు, మళ్ళీ తర్వాత స్నాక్స్ తింటారు, సమోసా తింటారు, ఇంకా బిర్యానీలు తింటారు. ఇట్లా మల్టిపుల్ కార్బోహైడ్రేట్స్ అనేవి బాడీలోకి పోవడం వల్ల మీకు ఇన్సులిన్ డామినెన్స్ పెరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది? మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది వచ్చేస్తుంది. సో ఇన్సులిన్ డామినెన్స్ పెరిగిపోతుంది. కాబట్టి మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఈ స్నాకింగ్ తగ్గించండి, దీనివల్ల ఈ ఫ్యాట్ తగ్గిపోతుంది. లేకపోతే thigh fat and hip fat. ఈ థై ఫ్యాట్ హిప్ ఫ్యాట్ రావడానికి కారణం ఈస్ట్రోజన్ డామినెన్స్. ఈస్ట్రోజన్ డామినెన్స్ కూడా ఎందుకు వచ్చింది అంటే మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ వల్లనే ఈస్ట్రోజన్ డామినెన్స్ కూడా వచ్చేస్తుంది. సో ఈస్ట్రోజన్ తగ్గించాలంటే మీరు హెల్దీ వెజిటేబుల్స్ తీసుకోవాలి. లైక్ క్రూసిఫెరస్ ప్లాంట్స్ అంటాము, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, లేకపోతే బ్రొకోలీ, ఇవి తీసుకుంటే మీకు విటమిన్స్ వస్తాయి. అండ్ మార్నింగ్ లేవగానే ఒక 2 బాయిల్డ్ ఎగ్స్ తినండి, దీని ద్వారా ప్రోటీన్ వస్తుంది, గుడ్ ఫ్యాట్ వస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మార్నింగ్ లేవగానే గుడ్ ఫ్యాట్ ఇవ్వాలి. లేవగానే ఒక 4 బాదాం, ఒక వాల్నట్ తినండి అండ్ ఒక 2 బాయిల్డ్ ఎగ్స్ తింటే మీకు ప్రోటీన్, హెల్దీ ఫ్యాట్ వస్తుంది. ఈ మల్టిపుల్ టైమ్స్ తినడం తగ్గించండి, రోజుకు 3 సార్లు తినండి. ఆకుకూరలు కూడా తింటే మంచిది.